దాదాపుగా 20 సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్న నలుగురు వైద్యులతో స్థాపించిన సుఖీభవ ఆసుపత్రి ద్వారా రోగులకు మెరుగైన వైద్యం లభించాలని కోరుకుంటున్నట్లు రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని బాలాజీ జంక్షన్ వద్ద నూతనంగా నిర్మితమైన సుఖీభవ ఆసుపత్రి ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొని రిబ్బన్ కట్ చేశారు. ఈ మేరకు ఆసుపత్రి అంతా కలియ తిరిగి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుఖీభవ ఆసుపత్రి ద్వారా అధునాతన వైద్యం ప్రజలకు అందాలని ఆకాంక్షించారు. కార్పొరేట్ వైద్యం సామాన్యులకు సైతం అందాలని తెలిపారు. అనంతరం జనసేన యువ నాయకుడు అవనాపు విక్రమ్, మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి హాజరై వైద్యులకు అభినందనలు తెలిపారు. విజయనగరం జిల్లాలో 100 పడకల ఆసుపత్రిని నిర్మించి రోగులకు సేవ చేయాలనుకోవడం అభినందనీయమన్నారు. పేద రోగులకు కూడా మెరుగైన వైద్యం అందించాలని నిర్వాహకులను కోరారు. ఈ కార్యక్రమంలో doctor Ramarao, doctor Sivaram, doctor Srikanth, doctor Sarath Kumar, ఇతర వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
మా కాన్సెప్ట్ బేసిక్గా ఏంటంటే, ఇందాక అడుగుతున్నారు పేద ప్రజలకి ఏంటి అని. పేద ప్రజలకి ఆరోగ్యశ్రీ వైద్య సేవ అవి ఉన్నాయి. అవి ఉన్న వాళ్ళకి మామూలుగా అవుతుంది. కొంతమంది ఆరోగ్యశ్రీ వైద్య సేవకు అర్హులై కూడా వాళ్ళకి కార్డు లేకపోవడం వల్ల కొంతమందికి ఆ ట్రీట్మెంట్ అవ్వట్లేదు. అలాంటి వాళ్ళకి మనకి సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినా, లేదా మన మినిస్టర్ గారు ఎవరైనా మనకి ఎమ్మెల్యే గారు కానీ చెప్తే వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత అమౌంట్ వస్తుంది. అలాంటి అవకాశం ఏమైనా ఉండి కార్డు లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి దాన్ని బట్టి చూస్తాం. నిజంగా పేద ప్రజలు వాళ్ళకి కార్డు లేదు, ఒకవేళ వాళ్ళకి వచ్చిన ప్రాబ్లము ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వట్లేదు అన్న అలాంటివి ఏమైనా ఉన్నా సరే దాన్ని మేము వీలైనంత వరకు తక్కువలో వాళ్ళకి ఇబ్బంది లేకుండా మంచి వైద్యం అందేటట్టు. బేసిక్గా ఏంటంటే మా టార్గెట్ ఒకటే, అందరికీ అందుబాటులో మంచి వైద్యం ఉండాలి. మా ట్రీట్మెంట్లో అందరూ సుఖంగా ఉండాలి. అందుకే హాస్పిటల్ కూడా సుఖీభవ అని పేరు పెట్టాం. దీనికి ఏ మతం ఏ కులం అలాగని కాదు, అందరం సుఖంగా ఉండాలి. అందుకే హాస్పిటల్ కాన్సెప్టే సుఖీభవ.
గత 20-25 సంవత్సరాలుగా ఉన్నటువంటి వైద్య రంగంలో మేము విజయనగరంలో ప్రాక్టీస్ చేస్తున్న గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఇక్కడ నేనైతేనేంటి, డాక్టర్ శివరామ్ అయితే, డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ శరత్ అయితే ఏంటి, మీ అందరికీ తెలుసు. కానీ ఈ రోజుల్లో వైద్యం అనేది కార్పొరేట్ అయిపోయింది. దానివల్ల డాక్టర్స్గా మాకు కూడా అవకాశం ఉండలేదు. ఏదైనా ప్రజలకు చేద్దామన్నా వేరే ఎవరికి చేద్దామన్నా కూడా కొన్ని అవకాశాలు రావట్లేదు. ఎందుకంటే కార్పొరేట్ వైద్యం అనేది ఏంటంటే ఓనర్స్ ఎక్కడో ఉంటారు, మధ్యలో మేనేజర్స్ ఉంటారు. డాక్టర్స్గా మేము కూడా చేయగలిగింది ఓన్లీ వైద్యం చేయగలుగుతున్నాం. కానీ ఆ తర్వాత వైద్యం చేసిన తర్వాత పేషెంట్కి ఏ విధంగా హెల్ప్ చేద్దామని, ఎందుకంటే బిల్లులు అనేవి ఈ రోజుల్లో చాలా ఎక్కువ అవుతున్నాయి. వాళ్ళకి హెల్ప్ చేయాలంటే డాక్టర్స్గా మేము చేయలేకపోతున్నాం. ఎందుకంటే ముందుగా మా మీద నమ్మకం పెట్టుకుని మీరు వస్తున్నారు మీకు మా దగ్గరికి. కానీ మేము అది కొన్ని ఇష్యూస్ వల్ల మేము మీకు హెల్ప్ చేయలేకపోతున్నాం. సో ఆ గత ప్రాబ్లమ్స్ వల్లే మేము నలుగురం కూడా ఈ డెసిషన్ తీసుకున్నాం. ఎందుకంటే గత 3 సంవత్సరాలుగా చూసాం మేము కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తూ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి బయటికి రావడం జరిగి ఈ విధంగా దీన్ని తీసుకురావడం జరిగింది. అలాగే మీరు ఏ ఎక్విప్మెంట్లు పెడుతున్నారు అని అడుగుతున్నారు. మొత్తం 100 బెడెడ్ హాస్పిటల్ అండి ఇది. 100 బెడ్ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్ ఓపీడీ కింద, అంటే అవుట్ పేషెంట్ విభాగం. ఆ అవుట్ పేషెంట్ విభాగంలో ఫస్ట్ పాయింట్ ఆ కార్నర్లో సిటీ స్కాన్ ఉందండి. ఇది first time in Vizianagaram, first hand 64 slice CT scan machine. ఇప్పటివరకు విజయనగరంలో 32 స్లైస్ మాత్రమే ఉంది విజయనగరంలో, ఇది 64 స్లైస్. అలాగే గ్యాంట్రీ అనేది చాలా పెద్దది, అంటే ఒబీస్ పేషెంట్కి అంటే 140 150 కేజీస్ వాళ్ళకి కూడా స్కానింగ్ ఈజీగా తీయడానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్తో AI powered CT scan machine అనేది తీసుకున్నామండి. అలాగే నెక్స్ట్ కన్సల్టేషన్ రూమ్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ ల్యాబ్ ఒకటి ఎక్విప్డ్ ల్యాబ్ ఉంది ఇదే ఫస్ట్ ఫ్లోర్లో. ఆ ల్యాబ్ కూడా ఫుల్లీ ఆటోమేటిక్, అంటే హ్యూమన్ ఇంటర్ఫీరెన్స్ లేకుండా టెస్టులు చేస్తే దానివల్ల ఏంటంటే రిజల్ట్స్ ఎక్కువ వస్తాయి. అలాగే టెస్టుల రిపోర్ట్లు కూడా తప్పు రాకుండా ఉంటాయి తీసుకున్నట్టు ల్యాబ్ని తీసుకున్నాము. అలాగే అడ్వాన్స్డ్ ఫార్మసీ ఉంది ఇక్కడ, అది కూడా ఫార్మసీలో అన్ని డ్రగ్స్, అంటే ఈ మధ్య ఏమవుతుందంటే కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ రావడం వల్ల ఈవెన్ ఫార్మసీ కూడా బ్రాండెడ్ కాకుండా అన్బ్రాండెడ్ వస్తున్నాయి. అవి లేకుండా చేయడానికి ట్రై చేద్దామని కూడా ప్రయత్నించి ఆ ఫార్మసీ కూడా మేము ట్రై చేస్తున్నాము. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ అంతా కూడా ఐసీయూ ఫ్లోర్ అండి. ఇది ఐసీయూలో 30 బెడెడ్ ఐసీయూ ఉంది. ఆ ఐసీయూలో కూడా ఆల్ ఎక్విప్డ్ వెంటిలేటర్స్, అంటే మ్యాకే వెంటిలేటర్ అనేది వరల్డ్లోనే ఫేమస్ వెంటిలేటరు. ఆ వెంటిలేటర్స్ 4 తీసుకున్నాం. దాని తర్వాత ట్రాన్స్పోర్ట్ వెంటిలేటర్స్ తీసుకున్నాం. దాని తర్వాత నాన్ ఇన్వేజివ్ వెంటిలేటర్స్ తీసుకున్నాం. ఇంకా మిగిలిన డిఫిబ్రిలేటర్స్ ఏది ఆ ఐసీయూలో ఏది కావాలన్నా తీసుకున్నాం. అలాగే ఐసోలేషన్ ఐసీయూ కూడా పెట్టామండి. థర్డ్ ఫ్లోర్లో 3 laminar OTs, very big OTs. దాని పక్కనే సిఎస్ఎస్డి సెంట్రల్ స్టెరిలైజేషన్ యూనిట్, దాని పక్కనే ఈటీఓ మిషను, దాన్ని ఆనుకుని పోస్ట్ ఆపరేటివ్ ఐసీయూ, దాని తర్వాత క్యాత్ ల్యాబ్ కూడా తీసుకున్నామండి. క్యాత్ ల్యాబ్ కూడా హై అండ్ క్యాత్ ల్యాబ్ తీసుకున్నాం. అది కూడా ఆ క్యాత్ ల్యాబ్ యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే రేడియేషన్ తక్కువ వస్తుంది పేషెంట్కి. ఎందుకంటే క్యాత్ ల్యాబ్ అన్నప్పటికీ ఎక్కువ రేడియేషన్ ఎక్స్పోజర్ ఉంటుంది. ఈ కొత్త మిషన్ వల్ల రేడియేషన్ తక్కువ ఉంటుంది, అది చాలా అడ్వాంటేజ్ అనమాట అండి.
పైకి వెళ్తే ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ వార్డు ప్లస్ జనరల్ వార్డులు 4th ఫ్లోర్లో ఉన్నాయండి. 5th ఫ్లోర్లో single room, sharing room and ఒక ఎగ్జిక్యూటివ్ రూమ్ ఉందండి. ఇది హాస్పిటల్ యొక్క డీటెయిల్స్. మెయిన్ ఉద్దేశం కూడా హాస్పిటల్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ ఊళ్ళో ఉన్న ఏ డాక్టర్ని మీరు ఏమైనా తెచ్చుకోవచ్చు. అంటే మీరు నాకు పలానా డాక్టర్ కావాలంటే నేను పిలిపిస్తాను, ఇందులో మొగమంటే ఏం లేదు. అంటే చాలామందికి ఏంటంటే ఎప్పటి నుంచో నమ్మకస్తులైన డాక్టర్స్ ఉంటారు. సో మేము కూడా డాక్టర్స్కి ఏం చెప్తున్నామంటే, సార్ మీరు కేసు పెట్టుకోండి, వచ్చి చూడండి, నేను 24 అవర్స్ బ్యాకప్ ఇస్తాను, మా పక్కన ఫిజిషియన్ బ్యాకప్ ఉంటుంది, కార్డియాలజిస్ట్ బ్యాకప్ ఉంటుంది అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ అది. అంటే ఫిక్స్డ్ కాదు. మీకు విజయనగరంలో ఏ డాక్టర్నన్నా పిలిపించమన్నా నేను పిలిపించి మీకు ఆ డాక్టర్తో చేయించడానికి మేము రెడీగా ఉన్నాము.
విజయనగరం హెడ్ క్వార్టర్స్లో ప్రముఖమైనటువంటి నలుగురు డాక్టర్స్ ప్రజలకి సేవ చేస్తూ సుదీర్ఘంగా ఎంతోమందికి మెడికల్ ట్రీట్మెంటు, జనరల్ ఫిజిషియన్గా పేరుగాంచి ఎంతోమందికి సర్వీస్ ఇచ్చినటువంటి శివరాం డాక్టర్ గారు, అలాగే ఐసీయూ ట్రీట్మెంట్లో తిరుమల హాస్పిటల్లో 20 సంవత్సరాలుగా ఐసీయూ ఎలా నడపాలి, పేషెంట్ కేర్ ఎలా చేసాలి, తీసుకువెళ్ళాలని ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి డాక్టర్ గారు రామారావు గారు, ఐసీయూ రామారావు గారు అంటారు జనరల్గా. యూరాలజిస్ట్ శ్రీకాంత్ గారు కూడా ఆయన చండీగఢ్లో ఇన్స్టిట్యూషన్లో పీజీ చేసి ఎన్నో అవకాశాలు ఉన్నా కూడా విజయనగరం జిల్లాలోని సర్వీస్ ఇవ్వాలని ఎంతోమందికి ఆయన వృత్తిరీత్యా సర్వీస్ ఇవ్వడం జరిగింది.
Sarath Kumar
శరత్ కుమార్ గారు, ఆయన కూడా ఒక మంచి కార్డియాలజిస్టు.
cardiologist sir.
ఈ నలుగురు కాంబినేషన్లో విజయనగరం జిల్లాలో అంటే మంచి హ్యుమానిటీ బేస్ మీద ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్స్ నలుగురు కూడా, వీరు నలుగురు కలిపి సుఖీభవ అనే హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి డాక్టర్స్ ఒక మంచి మోటివ్తోని, పబ్లిక్ సర్వీస్ మోటివ్తోని, అలాగే తక్కువ ఖర్చుతో వైద్యం ఇచ్చేలాగా వీళ్ళు నలుగురు కలిపి ఒక మంచి నేపథ్యంతో ఈరోజు హాస్పిటల్ నిర్మాణించి ఈరోజు నన్ను ఓపెనింగ్ పిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకించి ఈ కొత్త ఈ కలయికి మరి ఈ హాస్పిటల్కి యాజమాన్యం అందరికీ కూడా స్పెషల్ కంగ్రాచులేషన్స్ చెప్తూ, వాళ్ళు ప్రజలకి చేరువగా సర్వీస్ ఇవ్వాలని, ప్రజలకి ఎక్కువగా హాస్పిటల్ అవగాహన అంటే మెడికల్ సర్వీసుల అవగాహన కల్పించి ఎక్కువ వాళ్ళకున్నటువంటి పేరుగాంచినటువంటి సర్వీసెస్లో మరికొంత మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ all the best for them.